ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి యొక్క జీవిత చరిత్రను తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. మొట్టమొదటగా ఈ చిత్రాలను మనము చూసుకుంటూ వెళ్దాం. ఆ తర్వాత ఆయన యొక్క జీవిత కథను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి ఎందుకు భూలోకానికి వచ్చి జన్మ తీసుకోవాల్సి రావాల్సి వచ్చింది, ఆ కారణమేమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. తిరువాంకూరులో కూడా స్థలములను పరిపాలించుచుండిరి. ఎవరు? పాండ్యదేశ వంశస్థులు. వారిలో చెంబళనాడు తెగకు చెందిన వారికి పండాళం అనే పుణ్యస్థలాన్ని పాలించుకునే హక్కులు తిరువాంకూరు రాజు ఇచ్చెను. ఈ వంశమునకు చెందినవాడే రాజశేఖరుడు. రాజశేఖరుడు అతి పరాక్రమశాలి, నేర్పరి, మరీ రాజ్య పరిపాలన సక్రమంగా చేయుచుండెను. ప్రజలు ఏ కష్టం లేకుండా బ్రతుకుచున్నారు. అయినా ఆయనకు పుత్ర సంతానం లేనందువలన, వారసుడు లేకపోవడం వలన ఆయన ప్రజలతో సహా దుఃఖితులై ఉన్నారు. పుత్ర సంతానం కొరకు రాణి యొక్క కోరిక ప్రకారము వారిరువురు పరమశివుడిని పూజించుచూ ఉన్నారు.
ఆ తర్వాత రంబన్ పుత్రుడైన మహిషాసురుడు బ్రహ్మదేవునికి ఘోర తపము చేసి తనను ఎవరునూ చంప వీలు లేకుండా ఉండే ఒక వరమును పొంది గర్వించి అక్రమములు, దుర్మార్గాలు, హత్యలు చేయటము మొదలుపెట్టాడు. ప్రజలు ఇందులకు భీతి చెంది దూర ప్రదేశములకు పారిపోవుచున్నారు. దేవతలు ఇది చూచి వేరే మార్గము తోచక చండికాదేవితో మొరపెట్టుకొనిరి. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరప్రసాదమును దుష్ప్రయోగము చేయుచుండెడి మహిషాసురునితో చండికాదేవి ఘోర యుద్ధము చేసి చంపివేసెను. రంబన్ తమ్ముడు కూతురైన మహిషి తన సోదరుడైన మహిషాసురుని మృత్యువునకు కారకులైన దేవతల మీద కసి తీర్చుకొనవలెనని బ్రహ్మదేవునికి ఘోర తపంబు చేసెను. హరిహరుల సంగమం వలన కలిగే పుత్ర సంతానం తప్ప ఇక ఎవరి వలనను ఆమెను చంప వీలు కాకుండా ఉండే ఒక వరము ప్రసాదింపబడినది. ఈమె కూడా ఆ వ్రతమును దుష్ప్రయోగము చేసి దేవతలను హింసింప మొదలుపెట్టినది. మరి యొక్క సంచికలో అయ్యప్ప స్వామి యొక్క జననము తెలుసుకుందాం. ఇంతవరకు మనము అయ్యప్ప స్వామి భూమి మీద రావడానికి గల కారణం గురించి తెలుసుకున్నాము. మరి యొక్క సంచికలో అయ్యప్ప స్వామి మణికంఠ అనే పేరుతో ఎలా ఆవిర్భవిస్తారనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.